సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా మున్సిపల్ కార్యాలయం వద్ద నుండి పట్టణ పురవీధుల గుండా కమిషనర్ పర్యవేక్షణలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. ర్యాలీ అనంతరం మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా సూళ్లూరుపేట పట్టణంలోని రైల్వే ఫీడర్స్ రోడ్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దటం ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే అవుతుందని, గతంలో చంద్రబాబు నాయుడు చెట్లు పెంచితే వాటిని గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నరికించి విధ్వంసం చేశాడని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆగుతోట రమేష్, తిరుమూరు సుధాకర్ రెడ్డి, ఏజీ కిషోర్, పచ్చవ మాధవనాయుడు, చిట్టేటి పెరుమాళ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకృతి మన హక్కు కాదు, ప్రకృతి పట్ల బాధ్యత. ప్రకృతిని కాపాడండి, భవిష్యత్తును రక్షించండి. చెట్లు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. చెట్లు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. నీటిని ఆదా చేయండి, పర్యావరణాన్ని రక్షించండి. నీటిని ఆదా చేయండి, పర్యావరణాన్ని రక్షించండి. పచ్చదనాన్ని కాపాడండి.
Okay okay.
బాగా వెనక్కి జరుగుతుంది.
ఏంది అది మూతిలోకి వస్తుంది?
ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్రంలో హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేదానికి సుమారు 5 కోట్ల మొక్కల్ని నాటే కార్యక్రమాన్ని ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా తీసుకున్నారు. మరి ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ఈ కార్యక్రమం భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గం సూళ్లూరుపేటలో కూడా మన అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారి సూచనల మేరకు ఈ రోజు మున్సిపాలిటీలో, సూళ్లూరుపేట మున్సిపాలిటీలో రైల్వే స్టేషన్ ప్రాంతంలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, మరి పొదుపు లక్ష్మి సంఘ సభ్యులకు, పత్రికా విలేకరులకు, అధికారులకు అందరికీ వన మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యేకత ఉంది. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా క్లీన్ అండ్ గ్రీన్ అని లేదా చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తీసుకుని ఈ రాష్ట్రంలో పచ్చదనం ఉండాలి, చల్లదనం ఉండాలనే ధ్యేయంతో పనిచేస్తాడు. మరి 2019లో నుంచి 2024 ఉన్న వరకు ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెట్లు నాటి వాటిని పెద్ద చేస్తే ఆయన నరికిచ్చేశాడు. ఆయన నరికిచ్చి ఆయన ఏ ప్రాంతానికి పోయినా అక్కడ ఉన్న చెట్లన్నీ నరికేసి డేరాలు కట్టేవాళ్ళు ఆ రోజు అధికారులు కానీ వైసీపీ కార్యకర్తలు కానీ. ఇక్కడ ప్రత్యేకత ఉంది. చెట్లు నరికేసే కార్యక్రమాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తే ఈ రాష్ట్రంలో పరిశుభ్రత, పచ్చదనం, చల్లదనం ఉండాలని చెప్పని చెట్లు నాటించే కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. మరి విధ్వంసాన్ని నమ్ముకుని ఒక ఆయన పరిపాలన చేస్తే జనరంజక పాలన పరిపాలించాలి, అభివృద్ధిని నమ్ముకుని పరిపాలించే వ్యక్తి మరొకరు. మరి ఈ రోజు రాష్ట్రంలో సుమారు 5 కోట్ల మొక్కల్ని నాటడం అంటే ఈ రాష్ట్రంలో చల్లదనానికి పచ్చదనానికి నాంది పలుకుతున్నాడు మా చంద్రబాబు నాయుడు గారు. మామూలు మొక్కలే కాదు, ఈరోజు పళ్ళ మొక్కలే, నిమ్మది అప్పుడే కాపు కూడా కాసింది, హైబ్రిడ్ బ్రీడ్, నేరేడు మొక్కలు, జామ మొక్కలు, మరి రకరకాల పండ్లు మొక్కలు తీసుకొచ్చి ఎవరైనా ఇళ్ళకాడ వేసుకుంటానన్న వాళ్ళకు కూడా ఇవి ఇచ్చి ఈ రాష్ట్రంలో పచ్చదనాన్ని ప్రోత్సహిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మేమందరం కూడా దీంట్లో భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఆయన అధికారంలోకి వచ్చినా ఈ కార్యక్రమాన్ని తూచా తప్పకుండా అమలు పరుస్తుంటాడు. చెట్లు నాటే కార్యక్రమాన్ని, అదేవిధంగా ఇంకుడు గుట్లని, పశువులకి కొట్టాలు అంటే పశువులకు షెడ్లు వేసే కార్యక్రమాన్ని, గోకులాలు, ఈ కార్యక్రమాలు చేసే వ్యక్తి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన ఇంకా జనరంజక పరిపాలన జరపాలని, ఈ రాష్ట్రం ఆయన చేతులు అయితే అభివృద్ధి చెందుతుందని పూర్తి విశ్వాసం, నమ్మకం మాకుంది. మరి ఈరోజు ఈ వన మహోత్సవం హరితాంధ్రప్రదేశ్, మరి ఈ కార్యక్రమంలో మేము అందరం భాగస్వాములైనందుకు మరి మమ్మల్ని భాగస్వాములు చేసిన కమిషనర్ గారికి, వారి సిబ్బందికి, మరి మా తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరు వంతున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు.